JD KD ఇద్దరూ కలిసి మల్లన్న పని చేసిన బార్ మేనేజర్ గిరిని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. యువరాజ్కి మల్లన్నకి గొడవ ఎలా జరిగింది అని అడుగుతుండగా, గుర్తొచ్చింది మేడం, యువరాజ్ లైటర్ అడిగాడంట, లైటర్ లేదు అగ్గిపెట్టుందని ఇస్తుంటే మల్లన్నని చితక బాధేశాడంట యువరాజ్ అని అబద్ధం చెప్పేస్తాడు గిరి. కానీ మల్లన్న భార్య ప్రియ మాటల ప్రకారం మల్లన్న అగ్గిపెట్టే వాడతాడు, లైటర్ వాడడు అని తను చెప్పిన అబద్ధం గుర్తొస్తుంది జేడీకేడీలకి. ఆ తర్వాత లైటర్ అడిగిన దానికే గొడ్డును బాదినట్టు బాధేశాడా అని అంటుండగా అవును అని అంటాడు గిరి. ఆ తర్వాత కార్లోకి ఎలా ఎక్కించుకున్నాడు యువరాజ్, మల్లన్నని కార్లో ఎక్కించుకుని తీసుకెళ్తుంటే మీరంతా ఏం చేశారు అని అడుగుతుండగా మళ్ళీ గుర్తు వచ్చినట్టు యాక్టింగ్ చేస్తూ యువరాజ్ కోపానికి భయపడిపోయాం అని చెప్తూ ఉంటారు. మరి పోలీసులకు కాల్ చేసి చెప్పొచ్చు కదా అని అంటూ ఉండగా కాసేపు అయ్యాక దూరంలో పడేస్తారు అనుకున్నాం, వదిలిపెడతారు కొట్టేసి అని అనుకున్నాం, కానీ ఆ యువరాజ్ ఆ మల్లన్నని చంపేస్తాడని మేము అనుకోలేదు అని అంటూ ఉంటాడు గిరి. అవునా, నీ ఫోన్ నెంబర్ ఇవ్వు, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేసి అడుగుతాం అని అంటూ ఫోన్ నెంబర్ తీసుకొని JD KD బయటికి వెళ్ళిపోతారు. కారులో కూర్చొని JD KD మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరు గిరి ప్రియ ఇద్దరు చెప్పిన అబద్ధాలే అని వాళ్ళు కన్క్లూజన్కి వస్తారు. అంతేకాదు వీళ్ళిద్దరికీ సంబంధం ఉందని కూడా వాళ్ళు కనిపెట్టేస్తారు. రమ్యకి ఫోన్ చేసి వీళ్ళిద్దరి ఫోన్ నెంబర్స్ కాల్ లాగ్ని చెక్ చేయమని చెప్తూ ఉండగా చెక్ చేస్తాను మేడం అని అంటూ మీరు పంపించిన ప్రిస్క్రిప్షన్ హాస్పిటల్ని ఎంక్వైరీ చేశాం, మల్లన్న భార్య ఎవరినో ట్రీట్మెంట్కి తీసుకొచ్చిందట, అతని మూతికి దెబ్బ తగిలితే ట్రీట్మెంట్ చేయించిందంట. ఇంకొకటి అది బట్టల రిసిప్ట్ కాదు మేడం, సూట్ కేసు కొన్న రిసిప్ట్ అని చెప్తూ ఉంటుంది రమ్య. ఈ ఇద్దరి కాల్ లాగ్ కూడా చెక్ చేసి నాకు కన్ఫర్మ్ చేయి అనగానే అలాగే అంటూ రమ్య 5 మినిట్స్లో వాళ్ళిద్దరూ ఎక్కువగా మాట్లాడుకునేది మేడం అని చెప్తూ ఉంటుంది రమ్య. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ JD అడగ్గా అది కూడా కలెక్ట్ చేసి పంపిస్తుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో గిరిప్రియ ఇద్దరూ కలిసి ఒక సూట్ కేస్ని ఆటోలో పెట్టినట్టు, అది ఆటోలో తీసుకెళ్లి యువరాజ్ కార్ దగ్గర వెనకాల యువరాజ్ చూడకుండా ఆ సూట్ కేస్ని యువరాజ్ కార్లో పెట్టినట్టు సీసీటీవీ ఫుటేజ్ కనబడుతుంది. దాంతో ఇక మనం అనుకున్నదే కరెక్ట్, అరెస్ట్ చేద్దాం పదా అని అంటూ గిరిని అరెస్ట్ చేయడానికి వెళ్ళగానే నాకు అంతకు మించి ఇంకా ఏం తెలీదు మేడం అని అంటూ ఉంటాడు గిరి. అవునా? అలాగే కానీ సూట్ కేసు నువ్వు ఎందుకున్నావు? పైగా అది మల్లన్న భార్యతో కలిసి ఎక్కడికి వెళ్ళావు అని అంటూ ఉండగా మల్లన్నని చంపింది నువ్వే అని జేడి అనగానే గిరి షాక్ అయి నేను చంపలేదు, నాకేం తెలీదు, మీరు ఆధారాలు లేకుండా మాట్లాడకండి అని అంటూ ఉంటాడు గిరి. దాంతో అన్ని ఆధారాలు ఉన్నాయి అని గిరిని అరెస్ట్ చేయబోతుండగా మీనన్ మనుషులు వచ్చి అడ్డం పడతారు. ఇక మిమ్మల్ని నాలుగు ఉతికాకే గిరిని అరెస్ట్ చేస్తాం అంటూ JD KD విజృంభించి అక్కడున్న వాళ్ళందరినీ చితకబాదేసి గిరిని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పటికే తాయారు గిరి పైన అనుమానపడుతూ ఉండగా మీనన్ సర్ది చెప్తూ వాడిపైనైనా నేరం వేసుకుంటాడే తప్ప జేడీ టీం టార్చర్కి ఒప్పుకొని నిజం చెప్పడు అని మీనన్ భరోసా ఇస్తూ ఉంటాడు. కానీ గిరిని తీసుకొచ్చాక JD KD ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. అసలు జరిగిన నిజమేంటో చెప్పు అని అడుగుతూ ఉండగా నిజమేమీ లేదు మేడం, నాకేం తెలీదు అని అంటూ ఉంటాడు గిరి. అవునా, ప్రియాకి నీకు ఏ సంబంధం లేదా అని అడుగుతూ ఉండగా లేదు అని అంటూ ఉంటాడు అతను. మరి నీ లైటర్ ప్రియా వాళ్ళ ఇంట్లో ఎందుకుంది? ప్రియా నువ్వు కలిసి సూట్ కేస్ ఎక్కడికి ఎక్కించారు? మల్లన్న శవం ఉన్న సూట్ కేస్ మీరు యువరాజ్ కార్లో ఎందుకు పెట్టారు అంటూ సీసీటీవీ ఫుటేజ్ చూపించగానే ఇక గిరి తల్లడిల్లిపోతూ ఉంటాడు. నేను ఆవిడ ఊరికి వెళ్తున్నానంటే ఆటో తీసుకెళ్ళి సాయం చేశాను అంతే, నేను హత్య చెయ్యలేదు అని అంటూ ఉంటాడు గిరి. అవునా, మా ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్నీ బయటపడతాయి అని JD KD అనుకుంటూ ఉంటారు. ఇక KD ఒక సుత్తె తీసుకొని గిరి చేతులపై కొడుతూ ఉండగా నొప్పికి తాళలేక నిజం చెప్తాను మేడం అని ఒప్పేసుకుంటాడు. ఇక జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మల్లన్న యువరాజ్ గొడవ పడ్డాక వారం రోజుల తర్వాత నేను ప్రియా దగ్గరికి వెళ్ళాను, ప్రియాకి నాకు అక్రమ సంబంధం ఉంది అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక గిరి ప్రియా దగ్గరికి వెళ్ళి ప్రియా తలలో మల్లెపూలు పెట్టి ఈ అందమంతా నాదే అని అంటూ ఉండగా ఆ ఇంటి డోర్ కొడుతూ ఉంటారు ఎవరో. ఇప్పుడెవరొచ్చారు అని అంటూ ఉండగా నేను వెళ్ళి చూస్తాను, నువ్వు వెళ్ళి దాక్కో అంటుంది ప్రియా. ఇక వెళ్ళి చూసేసరికి మల్లన్న, నువ్వేందయ్యా ఇప్పుడొచ్చావు అని అంటుండగా నా ఇంటికి నేను ఎప్పుడైనా వస్తానే, నీకు చెప్పాలా అని అంటూ ఊగుతూ లోపలికి వస్తాడు. అక్కడ గిరి లైటర్ కనబడుతుంది. దాంతో భార్యపై అనుమానం మొదలై మేనేజర్ గాడి లైటర్ ఇక్కడెందుకుంది, వాణ్ణి ఎక్కడ దాచిపెట్టావు, ఏం చేస్తున్నావు అని నిలదీస్తూ ఉంటాడు ఓ మల్లన్న. ఇక దాంతో ఎవరూ లేరు, నువ్వు నా పైన అనుమానపడకు అని అంటూ ఉంటుంది ప్రియ. నేను ఎతుకుతాను అని అంటూ ఇల్లంతా వెతికేసరికి మల్లన్న కనబడతాడు గిరిని. ఇక గిరికి మల్లన్నకి గొడవ అవుతుంది. దాంతో గిరిని ముఖంపై గుద్దుతాడు మల్లన్న. అంతేకాదు కత్తితో గిరిని పొడవబోతూ ఉండగా గిరి రివర్స్లో మల్లన్ననే పొడి చేస్తాడు. దాంతో వాడు అక్కడికక్కడ చచ్చిపోవడంతో నేను చూసుకుంటాను అని అంటూ ప్రియాని తీసుకొని బయటికి పారిపోతాడు. ఒక సూట్ కేసుకొని మల్లన్న శవాన్ని అందులో పెట్టి ఎక్కడైనా పాడేద్దాం అని గిరి అంటూ ఉంటాడు. పోలీసులకి తెలిస్తే మనం దొరికిపోతాం అని ప్రియా భయపడుతూ ఉంటుంది. కానీ అప్పుడే మీనన్ కనబడతాడు. మీనన్ కాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళపై పడిపోతాడు గిరి. దాంతో విషయమంతా చెప్పి యువరాజ్ కారులో ఎక్కించమని మీననే ఐడియా ఇవ్వడంతో చెప్పినట్టు చేస్తారు గిరి, ప్రియా. ఇక మీనన్ విషయం తప్ప అంతా జేడీ చెప్పేగానే అసలు యువరాజ్ని ఇరికించమని మీకెవరు చెప్పారు అని అంటూ ఉండగా వాడు తడబడుతూ ఉంటాడు. ఇక మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయి జేడీ అని KD ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా చెప్తాను చెప్తాను అంటూ మీనన్తో జరిగిన సంభాషణ కూడా చెప్పేసరికి JD KD shock అవుతారు. ఇప్పుడు ఆ మీనన్ని తాయారుని JD KD అరెస్ట్ చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.